MS99tv స్వాగతం.
కామధేనువు మానవుల పాలిట కల్పవృక్షమని, అలాంటి గోమాతను మానవులు విస్మరించరాదని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల ట్రస్ట్ దాసరి రామచంద్రారెడ్డి అభిప్రాయపడ్డారు. ఆషాఢమాసం బహుళ అమావాస్య పురస్కరించుకొని రామిరెడ్డి తాత గోశాలనందు దాతల సహకారంతో సామూహిక గోపూజ కార్యక్రమం చేపట్టారు. గోసేవకులు సపరే గోవిందరాజు, నాగ భరత్ కుమార్, విఘ్నేష్లతో పాటు భక్తులు పాల్గొన్నారు. ముందుగా సకల దేవతా స్వరూపిణి అయిన గోమాతలను ప్రత్యేకంగా అలంకరించి సామూహిక గోపూజ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, దేవలోకం నుండి వచ్చిన ప్రీతికరమైన ప్రాణి ఏదైనా ఉంది అంటే ఒక గోమాత మాత్రమే అని ఆయన అభివర్ణించారు. అలాంటి గోమాతను నేటి సమాజంలోని మానవులు విస్మరించడంతోనే విపత్కర పరిణామాలు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇంటిలో నాడు గోపూజ చేయడం ద్వారానే మానవులు ఆయుర ఆరోగ్యాలతో జీవించేవారని అన్నారు. గోమాత నుండి లభించే పాలు ద్వారా అనేక రూపాల్లో మానవుడు ఆహార పదార్థాలుగా తీసుకోవడం ద్వారానే ఆయువు ప్రమాణం పెరిగిందన్నారు. ఇకనైనా పాలక ప్రభుత్వాలు గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించి గోమాత రక్షణకు ప్రత్యేక చట్టాలు రూపొందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని గోప్రేమికుడు సఫారే గోవిందరాజు అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రస్తుతం గోరక్షణ ఇబ్బందికరంగా మారిందని, ప్రభుత్వాలు అందుకు అనుగుణంగా ప్రత్యేకంగా గోశాలలు సంరక్షణ చేపట్టాల్సి ఉందని అన్నారు. 15 రోజులుగా పురిటి నొప్పితో ఇబ్బంది పడుతున్న గోమాతకు ప్రత్యేక వైద్యం అందిస్తున్నారని, గోమాతకు మెరుగైన వైద్యం అవసరమని వైద్యులు సూచించారని అన్నారు. గోమాత వైద్యం నిమిత్తం దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించి గోమాత కరుణ కటాక్షాలు పొందాలని వారు కోరారు.
గోశాల ప్రతినిధి దాసరి రామచంద్రారెడ్డి గారు తన వంతు కృషి చేస్తున్నారు. మన వంతు ప్రయత్నంగా మనం కూడా ఈ వైద్యానికి మరియు గో సంరక్షణ కోసము తమకు తోచినంత సహాయం అందించాలి. ఇది మన పుణ్య కార్యక్రమంగా భావించి ముందుకు రావాలని, దాతలు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. పశు వైద్యానికి కానీ, మన ఫుడ్ కోసం కానీ, గోమాత గోదాన కోసం కానీ, గో సెంటర్ ఇప్పుడు వర్షాకాలం కూడా ఉంది, గో సెంటర్ కూడా కొంచెం తక్కువగా ఉన్నది, వాటర్ ట్రబుల్ ఉంది, వాటర్ ట్యాంక్స్ లేవు, వాటర్ కూడా అవసరం ఉంది. నేను నిరంతరము
జై గోమాత. గోభక్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, శ్రీ అవధూత రామిడి తాత గోశాల, కల్లూరు ఎస్టేట్, కర్నూలు టౌన్లోని ఈ గోశాలలో ఈరోజు దాదాపుగా మనకు 4-5 రోజుల నుండి గోమాత తన అనారోగ్య పరిస్థితుల్లో చూస్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు కలుగుతున్నది. ఈ గోమాతకు సపర్యలు చేయుటకు, వైద్యం కొరకు దాతలు ముందుకు రావాలని కోరుకుంటూ, ఈ ప్రమాదకర పరిస్థితిలో ఉన్న ఈ గోమాత తన బిడ్డకు జన్మనివ్వడానికి చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినవి. ఆ లోపల దాదాపుగా 14 రోజుల నుంచి ఈ మా గోమాత అనారోగ్యానికి గురైనది. గత 3 రోజులుగా తన బిడ్డకి జన్మనివ్వడానికి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది. ఈ యొక్క గోమాత వైద్య పరిరక్షణలో మన వెటర్నరీ డిపార్ట్మెంట్ వారు తమ కృషి వారు సలుపుతున్నారు. అయినని చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఒక క్రిటికల్గా ఉంది ఈ సమస్యను. దీని కొరకు మనం గోమాతను సంరక్షణ కొరకు మనం అందరము ముందుకు నడవాలి. ఈ గోమాత సేవ గోవిందుని సేవగా భావించి ప్రతి ఒక్కరు ఈ గోమాత వైద్యంకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, ఈ గోమాత రక్షణకై మనమందరము చేస్తున్న ఈ యొక్క మంచి కార్యక్రమంలో ఆ భగవంతుడి కృపా కటాక్షాలు మనకు ఉండాలని ఆ గోమాత పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈ తల్లి రక్షణకై మనమందరము కంకణం కట్టడం అనేది ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు అమావాస్య నాడు ఈ గోమాత సన్నిధిలో గోమాత సంరక్షణకై మనమందరము కృషి జరుపుతున్నాము. కావున ప్రతి ఒక్కరూ ఈ వైద్య నిమిత్తము తమ వంతు సహాయ సహకారం అందిస్తారని ఆశిస్తూ, మెడిసిన్ కానీ ఇతర వాటికి కానీ మనకు కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున ప్రతి ఒక్కరిని మనం అడగవలసి వస్తున్నందున, కావున గోభక్తులు, గోసేవకులు తమ వంతు తమ తల్లిగా భావించి గోమాత సేవకై నడుం బిగిస్తారని ఆశిస్తూ, దాసరి రామచంద్రారెడ్డి, శ్రీ అవధూత రామిరెడ్డి తాత సేవా సంస్థాన్, కల్లూరు, కర్నూలు.